నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్తే.
శ్రీనివాస్ గారు, ఈ రెండు రోజులు ఎప్పుడు గలు గడుస్తురా బాబు, గడుస్తుందే దేవుడా అని చెప్పేసి బహుశా కూటమి నేతలు ఎదురు చూస్తున్నారేమో అనిపిస్తోంది ప్రస్తుతం. నిన్న సుప్రీంకోర్టు చేసినటువంటి కామెంట్లు బట్టి చూస్తుంటే ఎక్కడో ఎంత సమర్థించుకున్నా ఎక్కడో చిన్న డిఫెన్స్లో పడిపోతున్నారేమో అనిపిస్తోంది. ఫస్ట్ టైం ఓడిపోయిన తర్వాత మొట్టమొదటిసారి కాస్త మరీ నోరేసుకు పడిపోవటానికి, కాస్త అగ్రెసివ్గా మాట్లాడటానికి, మాట్లాడింది ప్రజలు వినటానికి కూడా వైసీపీకి అవకాశం మొట్టమొదటిసారి కలిగిందో అనిపిస్తుంది. ఇది నిన్న తిరుమల లడ్డు వ్యవహారంలో సుప్రీంకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు. సరే, అందుట్లో నిజాలు మనకు తెలుస్తూనే ఉన్నాయి, ఎందుకు ఆ వ్యాఖ్యలు చేశారో అర్థం కాని పరిస్థితి, ఇవన్నీ మన కళ్ళ ముందు కనిపిస్తుంటే ఒక పక్క వైసీపీ పురంధేశ్వరిని, మరో పక్క పవన్ కళ్యాణ్ కొంచెం గట్టిగానే టార్గెట్ చేసినట్టుగా వాళ్ళు కూడా ఈసారి ఎందుకో ఎంత ప్రయత్నించినా కానీ ఎక్కడో ఒక చిన్న డిఫెన్స్ మోడ్లోకి వెళ్ళిపోయారేమో అనే భావన అయితే చూసే వాళ్ళకి కలుగుతోంది. సో మీ విశ్లేషణ ఏంటి, మీ అబ్జర్వేషన్ ఏంటి?
అక్టోబర్ మూడో తారీఖు సుప్రీంకోర్టు వైపు అందరి చూపులు ఉన్నాయి. ఈ కల్తీ నెయ్యి లడ్డూ ప్రసాదం పైన ఈరోజు సుబ్బారెడ్డి, సుబ్రహ్మణ్య స్వామి వీళ్ళందరూ వేసిన ఒక ఐదారుగురు పిటిషన్ల పైన సుప్రీంకోర్టు ఏ డైరెక్షన్ ఇస్తుంది? సిట్ దర్యాప్తును కూడా ఆపేస్తున్నట్టు డీజీపీ ప్రకటించారు. ఏంటి అక్కడ ఆ సుప్రీంకోర్టు యొక్క గైడ్లైన్స్ మేము కూడా చూస్తున్నాం. మూడో తారీఖు తర్వాత సుప్రీంకోర్టు యొక్క డైరెక్షన్ మేరకు కేంద్ర ప్రభుత్వం సొలిసిటర్ జనరల్ ఏ అఫిడవిట్ వేస్తారో చూడాలి. దాన్ని బట్టి సుప్రీంకోర్టు ఇచ్చే డైరెక్షన్ ప్రకారం సిట్ దర్యాప్తు కొనసాగించడమా, లేదు కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థ ఏమైనా దీన్ని చేపడుతుందా సిబిఐ, లేకపోతే అసలు జ్యుడిషియల్ ఎంక్వైరీకి ఆదేశిస్తారా, రిటైర్డ్ జడ్జిని సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం ఇస్తుందా చూడాలా. ఇక్కడ ఇష్యూ పక్కదారి పడుతుంది. ఏది ఇవాళ జడ్జెస్ చేసినటువంటి కామెంట్స్ వల్ల జడ్జెస్ ఏంటి ముఖ్యమంత్రిని ఏదో సీరియస్ అయినట్టు, లేకపోతే ఆయన మరి మీడియాతో ఏ విధంగా మాట్లాడతారు దీని గురించి, ఇది కోట్లాది భక్తుల విశ్వాసాలకు సంబంధించిన అంశం, రకరకాల ప్రచారాలు మనం చూసిన దాంట్లో అవేంటి, అవి వ్యాఖ్యలు కాదు, సంచలన వ్యాఖ్యలు అని చెప్పిస్తారు. అవేంటి, అవి కేవలం ఒక పాసింగ్ రిమార్క్స్ మాత్రమే.
అవును,
అదేంటి అవి కామెంట్స్గా కూడా రేపు పొద్దున జడ్జిమెంట్లో ఉండవు. ఇవన్నీ కూడా చిలవల పలవలుగా మాట్లాడుతున్నారు వీళ్ళంతా కూడా, చెలరేగిపోతున్న పరిస్థితి.
ఇప్పుడు చాలా సింపుల్ లాజిక్ ఒకటండి. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు chandrababu నాయుడు ఆయన మిత్రులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి లెక్కర మీద పెద్ద ఎత్తున దోచాడు, ఇసుక మీద పెద్ద ఎత్తున దోచాడు, ఇలా రకరకాల స్కాములు చేశాడని చెప్పేసి అనేక ఆరోపణలు, మేము వస్తే వీటంతా తేలుస్తాం, జగన్మోహన్ రెడ్డి తాట తీస్తాం అని చెప్పేసి చాలా పరుషమైన పదజాలం ఉపయోగించారు. ఈరోజు ఒకదాని వెంట ఒకటి లెక్కర్లో, ఇసుకలో, మిగతా వాటిలన్నింటిలోనూ కేసులు పడుతున్నాయి, దర్యాప్తు కూడా జరుగుతోంది.
రేపు కోర్టు మీదకి వస్తే ఆ రోజు ప్రతిపక్షంలో అలా అన్నావు కాబట్టి ఈ రోజు నువ్వు ఇలా విచారణ చేస్తే ఆ వ్యాఖ్యల ప్రభావం పడుతుందేమని చెప్పేసి ఏ కోర్టైనా అంటుందా? సహజమే కదా ఇవన్నీ. మరి అలాంటప్పుడు దీన్ని మాత్రం ఎందుకు అలా అంత సీరియస్గా తీసుకోవాలి?
అసలు అందులో కూడా అందులో కూడా ఏంటి, సిట్ వేసిన తర్వాత ముఖ్యమంత్రి ఎలా మాట్లాడతారు దీని మీద అన్నారు.
వాస్తవమే కదా చెప్పింది.
ముఖ్యమంత్రి మాట్లాడింది సిట్ వేయకముందు.
అవును కదా, అది అది తమ కూటమి అంతర్గత సమావేశం, మీడియానే పిలిచి చెప్పలేదు కదా.
సిట్ సిట్ వేసింది ఎప్పుడు? సిట్ వేసింది సెప్టెంబర్ ఇరవై మూడున. కేసు కట్టింది ఎప్పుడు? సెప్టెంబర్ ఇరవై రెండున ఎఫ్ఐఆర్ నమోదైంది. ఇరవై మూడున వాళ్ళకి షోకాజ్ ఇచ్చారు. ఎవరికి? ఏఆర్ డైరీస్కి. ఆ రోజు సిట్ అపాయింట్మెంట్ జరిగింది. ముఖ్యమంత్రి మాట్లాడింది ఎప్పుడు? పద్దెనిమిదో తారీఖు, సెప్టెంబర్ పద్దెనిమిదిన, దానికన్నా ఐదు రోజుల ముందు.
పద్దెనిమిది.
ఇప్పుడు ఇవాళ ఇష్యూ పక్కదారి పడుతోంది, దీనివల్ల చర్చ పక్కదారికి వెళ్తోంది. అసలు ఇష్యూ ఏంటి? కల్తీ, నెయ్యిలో కల్తీ జరిగిందా లేదా, దాన్ని నిగ్గు తేల్చాలి. మనం చూసాం ఏంటి, అది కెమిస్టులు చెప్పాల్సినటువంటి అంశం, అది డైరీస్ చెప్పాల్సినటువంటి అంశం.
అవును
మీరు జరిగిన నేరాన్ని వదిలేసి ఆ నేరం మీద చర్చ ఎలా జరిగింది, ఆ నేరం మీద ఎవరు డిబేట్ పెట్టారు, ఆ నేరం మీద ఏ ఛానల్ ఎలా మాట్లాడింది, ఇవి అప్రస్తుతం. ఇవాళ నెయ్యి కల్తీ తీవ్రమైన అంశం, కోట్లాది భక్తులు విశ్వాసాలు దానిపైన ఆధారపడి ఉన్నాయి.
అవును
దేవుడికి పెట్టే మహాప్రసాదంలో కల్తీ నెయ్యిలో కక్కుర్తి పడ్డారు. మూడు వందల పంతొమ్మిది రూపాయలకి ఇవాళ ఎలా ఇస్తారు? ఇప్పుడు మనం చూసాం ఒక ఏడెనిమిది డైరీలు, ఏ డైరీ అయినా సరే కిలో నెయ్యి ఎంత ఉంటుంది రేటు? ఆరు వందలకు తక్కువ ఉండట్లేదు.
అవును
అలాంటిది మూడు వందల పంతొమ్మిదికి ఎలా ఇచ్చారో చెప్పాలా? అసలు ఆ ఈవో ఏమయ్యాడు? సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం కూడా ముందు ప్రశ్నించాల్సింది అప్పటి ఈవో ఎక్కడా? ధర్మారెడ్డి పత్తా ఉన్నారా? అప్పటి బోర్డు చైర్మన్లు సుబ్బారెడ్డి, తర్వాత కరుణాకర్ రెడ్డి, వాళ్ళ పాత్ర ఏంటి, వాళ్ళ హయాంలో జరిగింది ఏంటి, వాళ్ళు గతంలో టెస్టులు చేయించారా? జగన్మోహన్ రెడ్డి మన ప్రెస్ మీట్లో ఏమన్నారు? పద్దెనిమిది ట్యాంకర్లు నేను రిజెక్ట్ చేశానన్నాడు. నా పీరియడ్లో పద్దెనిమిది ట్యాంకర్లు రిజెక్ట్ చేసినప్పుడు మేడం మాధవీలత ఏమంది, ఆ చార్మినార్ బీజేపీ క్యాండిడేటు, ఆ పద్దెనిమిది ట్యాంకర్లు రిజెక్ట్ చేసినప్పుడు శాంపిల్స్ ఎందుకని ఎన్డీడీబీకి పంపలేదని అడిగారు. ఒక ట్యాంకర్ నువ్వు రిజెక్ట్ చేసావంటే టెస్ట్ చేయాలి కదా, ఆ శాంపిల్స్ అయ్యి ఆ పరీక్ష ఫలితాలేవి? కోర్టు నిన్న ఇచ్చినటువంటి వ్యాఖ్యలు కూడా మీరు ఎన్డీడీబీ రిపోర్ట్ తీసుకున్నారు, మరి సెకండ్ టెస్టింగ్కి పంపించారా అని అడిగిందంట. దానికి ఈవో శ్యామలరావు ఏం సమాధానం చెప్తారో రేపొద్దున చూడాలి, మూడో తారీఖు మనకి.
అవును ఖచ్చితంగా.
ఇప్పుడు ఆధారాలు లేకుండా ఎలా నెయ్యి కల్తీ జరిగిందన్నారు అని అడిగారు. ఆధారం స్పష్టంగా కనపడుతుంది.
కల్తీ జరిగినట్టుగా ఆధారాలు లేవన్నారు, కానీ ఎన్డీడీబీ రిపోర్ట్లోనే చాలా స్పష్టంగా బీఫ్ టాలో లార్డ్, బీఫ్ టాలో, ఫిష్ ఆయిల్, ఇంకా వెజిటబుల్ ఆయిల్స్, ఇన్ని మిశ్రమాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు క్లియర్గా ఇచ్చినప్పుడు ఇక దాన్ని ఆధారంగా పరిగణించుకుని ఎలా ఉంటుంది? ఇప్పుడు ఇది ఇదేమి రోడ్ సైడ్ వీధి చివర ఉన్నటువంటి గల్లీ ల్యాబ్ కాదు కదా, ఎన్డీడీబీ అంటే ప్రతిష్టాత్మకమైనటువంటిది కదా.
ఆ ప్రశ్నలు కూడా మనకేంటంటే ఆ ఇచ్చినటువంటి అవి మనం అనుకున్నాం ఇందాక పాసింగ్ రిమార్క్స్, వాటిని పొంతన లేకుండా ఒకదానికొకటి కలిపి చూడకూడదు. ఇవాళ మీడియాకి ఎలా ఇచ్చారు అన్నారు, అసలు అది మీడియా ప్రెస్ మీటే కాదు.
అవును.
ఒకవేళ అదే అనుకుందాం, మీరు అసలు బెంచీలు దిక్కుండానే ఈ ద్విసభ్య ధర్మాసనం ఆల్రెడీ కింద స్క్రోలింగ్లు వస్తున్నాయి, chandrababu మీద ఫైర్ అయిన ధర్మాసనం అంటూ. అంటే ఏంటి వాళ్ళ మీడియా ఏ విధంగా ముందు అత్యుత్సాహం అనాలా, ఏ విధంగా మాట్లాడాలి? ఇంకో విషయం, ఆధారాలు లేవు అంటే మీరే అన్నారు ఇప్పుడు ఇందాక ఎన్డీడీబీ రిపోర్ట్.
ఇక్కడ ఒక లాజిక్ మనకి అర్థం కావాల్సింది. ఇప్పుడు సరే మీడియాతో మాట్లాడకూడదు, ఎక్కడా మాట్లాడకుండా ఒక సిట్ వేశారనుకుందాం. ఎందుకు సిట్ వేశారనేది తెలియకపోతే ఎట్లా, ప్రజలకు తెలియకపోతే ఎట్లా? ఇదేమో ప్రైవేట్ సంస్థ కాదు, లేదంటే ఇంకేదో వ్యవహారం కాదు కదా. ప్రభుత్వ డిపార్ట్మెంట్లో ఏదో అవినీతి జరిగింది, సీక్రెట్గా ఒక సిట్ ఏదంటే ఒక దర్యాప్తు కమిటీని వేశారంటే అర్థం అర్థం ఉంది, అందరికీ తెలియాల్సిన అవసరం లేదు అని చెప్పేసి. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి ప్రసాదం అంటే ప్రపంచంలో ప్రతి హిందువుకే తెలియాల్సిన అంశమే కదా. ఇది చెప్పకుండా ఎలా?
ఇది అసలు ఇది అసలు ఎప్పుడు జరిగింది? జూలై నాలుగు ట్యాంకర్లు వచ్చాయి, వాటిని లోపలికి అలౌ చేశారు. జూలై ఆరు ట్యాంకర్లు శాంపిల్ తీశారు, జూలై పన్నెండు ట్యాంకర్లు శాంపిల్ తీశారు, ఆ నాలుగు ట్యాంకర్లు ట్యాంకర్లు అయి పంపించారు. ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చింది. ఇదంతా ఎప్పుడు జరిగింది? జూలై పద్దెనిమిది, జూలై ఇరవై మూడు. కానీ ముఖ్యమంత్రి మాట్లాడింది ఎప్పుడు? సెప్టెంబర్ పద్దెనిమిది.
సెప్టెంబర్ పద్దెనిమిది.
ఎన్ని నెలలు జరిగింది? ఆయన నిజంగా దానిపైన మాట్లాడాలనుకుంటే ఆ రోజే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేవాడు కదా, ఆ రోజే ఎన్డీడీబీ రిపోర్ట్ ఆయనే రిలీజ్ చేసేవాడు కదా. ఇవాళ ముఖ్యమంత్రి మాట్లాడకూడదని మరి కోర్టు ఎలా చెప్పుద్ది? ఇప్పుడు మనం చూద్దాం, ఏది ప్రభుత్వం అధికారులు ఇచ్చిన సమాచారం ముఖ్యమంత్రి దగ్గర ఉంది. ప్రభుత్వ అధికారులు ఇచ్చిన సమాచారం ఆయన మాట్లాడాల్సిన అవసరం లేదా? తన వద్ద ఉన్న సమాచారాన్ని ప్రజలకి అందజేయాల అవసరం లేదా? అది అధికారులు ఇచ్చిన సమాచారం ముఖ్యమంత్రికి, ముఖ్యమంత్రి ఆ సమాచారాన్ని ప్రజలకు తెలియజేశారు. అది కూడా ఎప్పుడు? రెండున్నర నెలల తర్వాత, ఇదంతా సద్దుమణిగిన తర్వాత మళ్ళా నందినితో కాంట్రాక్టు పునరుద్ధరించి స్వచ్ఛమైన ఆవు నెయ్యితో మహాప్రసాదాన్ని చేస్తూ భక్తుల ఒరవడంతా కొనసాగిస్తూ ఇదంతా గడిచిపోయిన తర్వాత అన్యాపదేశంగా ఆయన అన్న మాటల్ని వీళ్ళు తప్పుపట్టడం అంటే రాంగ్ మెసేజ్ వెళ్తుంది. వెళ్ళాల్సిన రీతిలో దోషులు తప్పించుకోవటానికి ఇది మార్గం సుగమం అవుతుంది. ఇవాళ కోర్టులైనా, దర్యాప్తు సంస్థలైనా, ప్రభుత్వాలైనా, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం దేనిపైన దృష్టి పెట్టాలి? నేరం పైన దృష్టి పెట్టాలి. ఎవరికి అడ్డుకట్టేయాలి? ఎవరిని పట్టుకోవాలి? నేరస్తుల్ని పట్టుకోవాలి, దోషుల్ని శిక్షించాలి. మళ్ళా ఇది పునరావృతం కాకుండా గుణపాఠం చెప్పాలి. ఆ దిశగా లేకుండా మీ క్లయింట్ని మాట్లాడొద్దని చెప్పండి అంటే అది చూసి వీళ్ళేమో సోషల్ మీడియాలో, వీళ్ళు వీళ్ళ యొక్క సొంత మీడియాలో రకరకాల ప్రచారాలు చేస్తుంటే ఇది వాళ్ళ కోట్లాది భక్తులకు సంబంధించిన అంశం. ఇది రాజకీయం దేవుడితో ముడిపెట్టద్దండి అన్నారు. దేవుడితో రాజకీయం ముడిపెట్టద్దండి అని చెప్పి ఇచ్చినటువంటి కోర్టు ద్విసభ్య ధర్మాసనం మీరు తీర్పు ఇవ్వలేదు, ఇంకా మూడో తారీఖు వాయిదా వేశారు. వెంటనే సుబ్రహ్మణ్య స్వామి ఏమంటాడు? చంపపెట్టు అంటాడు. రాజకీయం ఎవరు చేస్తున్నారు ఇప్పుడు? వెంటనే వీళ్ళంతా భూమన కరుణాకర్ రెడ్డి ఏమంటాడు? chandrababu కు చెంపపెట్టు, లేకపోతే క్షమాపణ చెప్పమని వెల్లంపల్లి శ్రీనివాస్. రాజకీయం చేస్తోంది ఎవరు? మీరు దేవుడితో రాజకీయం చేయొద్దండి అని జడ్జి గారే అన్న తర్వాత మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఆ జడ్జి గారి మా వ్యాఖ్యల్ని ఇలా రాజకీయం చేస్తుంటే కోర్టులు ఇవాళ పార్టీలను నిర్దేశించే పరిస్థితుల్లో ఉన్నాయా? మీడియాని నిర్దేశించే పరిస్థితుల్లో ఉన్నాయా?